ntr vaidhya trust అస్తవ్యస్తం, సేవ కంటే రాజకీయాలకే అడ్డా, గాడి తప్పిన పాలన, లక్ష్యం పక్కదారి, కీలక పోస్టుల్లో అర్హత లేని అధికారులు, ఇతర శాఖల వారికి బాధ్యతలు, అందిన గాడికి దోచేయడమే పని, ఆసుపత్రులపై కక్ష సాధింపు చర్యలు, మంత్రి ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు. సో ntr vaidhya trust ఏదైతే ఉందో, అంటే ntr vaidhya trust గురించి అందరిలో చాలా మంచి అభిప్రాయం ఉంది, చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అయితే దాంట్లో కూడా సేవ కంటే రాజకీయాలకే అడ్డాగా మారిపోయింది ntr vaidhya trust అని చెప్పేసి ఇచ్చారు. ఆ గాడి తప్పిన పాలన, లక్ష్యం ఏదైతే లక్ష్యం ఉందో సేవలు అందించాలనేసి ఆ లక్ష్యం పక్కదారి పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఏవైతే కీలక పోస్టులు ఉన్నాయో వాటిల్లో అర్హత లేని వాళ్ళని కూర్చోబెట్టారు, ఆ ఇతర శాఖల వారికి బాధ్యతలు అప్పగించారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, అందిన కాడికి దోచేయడమే పని అన్నట్టు పెట్టుకున్నారు. దీనివల్ల సేవాభావంతో నెలకొల్పిన ntr vaidhya trust ఏదైతే ఉందో ఇది కూడా ఒక రకంగా చూస్తే, అంటే ఈ వార్తను బట్టి చూస్తే ఇది కూడా అంటే సేవల కన్నా కూడా వాళ్ళు అంటే ఎంతసేపు డబ్బు సంపాదించుకుందాం దీంట్లో అన్నదానికి ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అంటే అందిన కాడికి దోచేయడమే వాళ్ళ పని. ఎందుకంటే కీలక పోస్టులు ఏవైతే ఉన్నాయో దాంట్లో అర్హత కలిగిన వాళ్ళని కాకుండా ఆ మిగతా వేరే అధికారులను నియమించారు. అది ఇక్కడ మెయిన్ మైనస్ పాయింట్. దీనివల్ల ఏదైతే గొప్పగా అంటే ఒక మంచి పేరుతో ముందుకెళ్తుందో ntr vaidhya trust, దానిపైన నమ్మకం సన్నగిల్లే అవకాశాలు అయితే కనుక మొదలవుతున్నాయని చెప్పొచ్చు ఈ వార్తను బట్టి చూస్తే. అందులో కూడా అవినీతికి పాల్పడుతున్నారు అంటే ఇంకా ఒక సేవా సంస్థలో కూడా అవినీతికి పాల్పడుతున్నారు అంటే ఏం చేయాలి? దీనిపైన అంటే ఈ ntr vaidhya trust ఏదైతే ఉందో ఈ ట్రస్ట్ మీద చాలా మంది ప్రజలకు అపారమైన నమ్మకం. ఎందుకంటే ఆ సేవలు మరి అలా అందిస్తుంది, అందుకనే అంత అపారమైన నమ్మకం. ఈ ట్రస్ట్కి సంబంధించి అయితే కనుక వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, కనీసం ఈ వార్తను చూసిన తర్వాత అయినా. లేకపోతే ఏదైతే ఇప్పటి వరకు ఒక మంచి పేరుతో ఒక మంచి నమ్మకంతో ప్రజల మన్ననలు అందుకొని ముందుకు వెళ్తుందో దీనిపైన నమ్మకం సన్నగిల్లిపోయి అసలు ఏ ధ్యేయంతో అయితే కనుక ఈ ట్రస్ట్ని పెట్టారో ఆ ధ్యేయం పూర్తిగా పక్కదోవ పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరో వార్త, ఆస్పత్రి సాకు ఉత్తిదే, చెన్నై అపోలోకు వెళ్లని బోరుగడ్డ, కూతుళ్లతో వెళ్లిన తల్లి పద్మావతి. ఆరా తీసిన అనంతపురం పోలీసులు సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా గుర్తింపు, నేడో రేపో హైకోర్టులో కౌంటర్. తల్లికి చికిత్స చేయించాలంటూ హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్న అనిల్. సో అనిల్ బోరుగడ్డ అయితే కనుక తన తల్లికి చికిత్స చేయించాలి అని చెప్పేసి బెయిల్ తెప్పించుకున్నారు అని చెప్పేసి మనకి ఇదివరకు కూడా వార్తలు వచ్చాయి. అయితే ఆయన ఏదైతే వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగాలేదని చెప్పారో, అంటే నిజంగానే ఆవిడ ఫస్ట్ ఆరోగ్యం బాగాలేదంట, తిను తర్వాత మళ్ళీ ఆమెను చెన్నై అపోలో ఆసుపత్రికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి బెయిల్ పొడిగించమని మళ్ళీ అడిగారు. అదైతే కనుక అంటే అది కొంత అవాస్తవము. ఆయన బెయిల్ కోసమే ఇలాంటి నాటకం ఆడి ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేశారు అని చెప్పేసి ముఖ్యంగా వార్తలు వచ్చిందని కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి వార్త ఇచ్చారు, కంటిన్యూషన్ వార్త. అంటే చెన్నై అపోలోకు వెళ్ళని బోరుగడ్డ, కూతు వీళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ అంటే తన కూతుర్లతో వెళ్ళారు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ కూతురు కూతుర్లతో వెళ్ళిన తల్లి పద్మావతి అని చెప్పేసి దీనిపైన అనంతపురం పోలీసులు ఆరా తీస్తే ఈ విషయాలు అయితే కనుక వెలుగులోకి వచ్చాయి. ముఖ్యంగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించడం జరిగింది అని చెప్పి చెప్పారు. ఇక ఈ రోజు కానీ రేపు కానీ హైకోర్టులో అయితే కనుక దీనిపైన కౌంటర్ వేసే అవకాశం ఉంది. ఆ తల్లికి చికిత్స చేయించాలంటూ బెయిల్ తెప్పించుకున్న ఆ బోరుగడ్డ అనిల్ అని చెప్పేసి, సో మరి దీనికి అంటే ఈ రోజు రేపు హైకోర్టులో కౌంటర్ వేస్తారు అని చెప్పేసి ఇచ్చారు. మరి హైకోర్టు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే ఒక రకంగా ఇది హైకోర్టుని కూడా తప్పుదారి పట్టించడం అయింది బోరుగడ్డ చేసిన పని అయితే కనుక. ఎందుకంటే తల్లికి చికిత్స చేయించాలి చెన్నై అపోలో ఆసుపత్రిలో అని చెప్పేసి బెయిల్ తీసుకొని చెన్నైకి వెళ్ళకోకుండా ఇలాంటి ఇవన్నీ చేస్తున్నాడు అంటే కనుక మరి హైకోర్టుని తప్పుదోవ పట్టించడమే కదా. మరి దీనిపైన హైకోర్టు ధర్మాసనం రేపు ఈ రోజు అయితే ఈ రోజు, రేపు అయితే రేపు అంటే హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసిన తర్వాత మరి ఎలా చూ అంటే ఇది ఈ కేసుని ఎలా చూస్తుందో చూడాలి.